ప్రేమ వ్యవహారం మొదటి భాగం. ఎంతయింది? ఆటోలో నుండి దిగిన గిరిధర్ అడిగాడు. మీటర్ 180 రూపాయలు చూపిస్తుంది సార్. దానికి పైన ఇంకో 20 ఇచ్చి పుణ్యం కట్టుకోండి సార్. 180యే ఎక్కువ, దానికి పైన ఇంకో 20 అడుగుతున్నావా అంటూ కరెక్ట్గా లెక్కపెట్టి చిల్లరగా ఇచ్చాడు. అన్నయ్య, ఇక్కడ కూడా గొడవేనా? విసుక్కుంది అతని చెల్లెలు మాధవి. ఎవరి దగ్గర మోసపోకూడదమ్మా. సరి సరి, త్వరగా డబ్బులిచ్చేసిరా. అయిందమ్మా అంటూ తిరిగాడు. సూట్ కేసు తీసుకుంటూ ఎన్నో మేడకు వెళ్ళాలి అని అడిగాడు. మొదట రిజిస్టర్ చేసుకోవాలి, తర్వాత డబ్బులు కట్టాలి అంటూ ఇంకో సంచి తీసుకుంది మాధవి. ఇద్దరూ లోపలికి వెళ్లారు. ఆఫీస్ గదిలో ఒక మధ్య వయస్కురాలు కూర్చునుంది. పేపర్ చదువుతుంది. వీళ్ళని చూసిన వెంటనే పేపర్ను పక్కన పెట్టి లేచి నిలబడి, ఎవరు మీరు, మీకేం కావాలి అని సాగదీసింది. నమస్తేనండి, నా పేరు మాధవి. గబుక్కున ఆమె మొహం విప్పారింది. అరెరే రామ్మా అన్నది. సూట్ కేసు సంచి పక్కగా పెట్టు అని చెప్పిన ఆవిడ గిరిధర్ని చూసి, ఈయనెవరు, మీ అన్నయ్య అని అడిగింది. అవునండి, మా అన్నయ్యే. సరే కూర్చోమ్మా, మీరు కూర్చోండి సార్. ఇద్దరు కుర్చీలలో కూర్చున్నారు. టేబుల్ మీద ఉన్న పుస్తకాన్ని తిరగేస్తూ ఆ అమ్మాయి, నీ రూము 203 అన్నది. చాలా thanks అండి. దాని తాళం చెవులు? అదంతా అవసరం లేదమ్మా, అన్ని గదులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. గిరిధర్ ఆశ్చర్యపోతూ, ఏమిటండి అలా చెప్తున్నారు అన్నాడు. తాళము తాళం చెవి ఏది లేదా? అవన్నీ ఉన్నాయండి, కానీ వాటి అవసరం ఉండదని చెప్తున్నా అని నవ్వి ఆవిడ, ఇక్కడ భద్రత చాలా పక్కాగా ఉంటుంది. గదిలో ఉన్న అమ్మాయిలు ఆఫీసులకు వెళ్ళేటప్పుడు గదికి తాళం వేసే అవసరం ఉండదు అన్నది. అటు ఇటు ఉన్నదంతా మంచి చోటే కదా అతను అడిగినప్పుడు, మీరే వెళ్ళి ఒకసారి చూసిరండి, చుట్టుపక్కలంతా చాలా డీసెంట్ ఫ్యామిలీలు ఉన్న చోటు, అందువల్ల ఈ చోటును సెలెక్ట్ చేసి హాస్టల్ మొదలుపెట్టాము. ఇన్ని సంవత్సరాల్లో ఒక్క సమస్య కూడా రాలేదు అంటూ రసీదు పుస్తకం ఒకటి అతని ముందుకు జాపింది. డబ్బు తీసుకుంది. మళ్ళీ మొదలుపెట్టింది. మిగతా చిల్లర కరెక్ట్గా ఉందేమో లెక్క పెట్టుకోండి అన్న ఆమె మాధవిని చూసి, నువ్వెక్కడ పనిచేస్తున్నానని చెప్పావు? ప్రసిద్ధ కంప్యూటర్ సాఫ్ట్వేర్ కంపెనీ పేరు చెప్పింది. అక్కడ పనిచేసే చాలామంది లోపల స్టే చేస్తున్నారు. ఆఫీస్ బస్సులోనే కదా వెళ్తావు? అవును. రోజు వాళ్లతోనే నువ్వు బయలుదేరి వెళ్ళొచ్చు అంటూ గిరిధర్ సంతకం పెట్టిన రసీదు పుస్తకం తీసుకుని హాస్టల్ రూల్స్ వివరించింది. పొద్దున్న 6:30 నుండి టిఫిన్ దొరుకుతుంది. టిఫిన్ చేసేసి కాఫీ తాగి బస్సు పట్టుకోవడానికి నీకు టైం సరిగ్గా సరిపోతుంది అన్నది మాధవితో. Thanks అండి అంటూ సూట్ కేసు తీసుకుని నా రూమ్మేటు సహోదరి ఎవరు అని అడిగింది. రేఖ అని పేరు. ఆమె కూడా నీలాగానే కంప్యూటర్ కంపెనీలో పనిచేస్తుంది. చాలా మంచి పిల్ల, నీకు ఖచ్చితంగా ఆమె నచ్చుతుంది. గిరిధర్ లేచి నిలబడి జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు సంప్రదాయంగా. మీకు ఎటువంటి భయం వద్దు సార్, మేము జాగ్రత్తగా చూసుకుంటాం. అవును, మీరెక్కడుంటారు? పక్కనే అన్నతను తన ఊరి పేరు చెప్తూ, అయితే దీన్ని ఆ రూంలో ఉంచేసి బయలుదేరతాను అని చెప్పి బయలుదేరటానికి లేచాడు. క్షమించాలి, ఏ కారణానికైనా సరే మగవాళ్లను లోపలికి అనుమతించం. సూట్ కేసులను నేను పైకి పంపిస్తాను. మీరు మీ చెల్లెలతో చెప్పి బయలుదేరండి. ఆమె దగ్గర thanks చెప్పి చెల్లివైపు చూసి అడిగాడు, ఇంకేదైనా కావాలా మాధవి? వద్దన్నయ్యా, నువ్వు బయలుదేరు.
ఇప్పుడే బయలుదేరితేనే టైంకి ఇంటికి చేరుకోగలవు. నేను జాగ్రత్తగా ఉంటాను. భయపడొద్దని అమ్మకి నాన్నకి చెప్పు. అది విని రిసెప్షన్లో ఉన్న ఆమె మాధవిని పిలిచింది. హాస్టల్లో స్టే చేయటం ఇదే మొదటిసారా? లేదండి, చదువుకునేటప్పుడు స్టే చేశాను. అయినా కానీ కన్నవాళ్లకు ఎప్పుడూ భయమే. ధైర్యం చెబితేనే వాళ్ళు కొంచెం ప్రశాంతంగా ఉంటారు. అర్థమవుతుంది. నువ్వు నీ గదికి వెళ్ళు. సూట్ కేసులు, పరుపు అన్నీ తర్వాత పంపుతాను. పాత హాస్టల్ కంటే ఇది కొంచెం ఆధునికంగా ఉంది. చూడటానికి కూడా బాగుంది కదా గిరిధర్ చెప్పాడు. ఏది ఆధునికమని చెబుతున్నావో అర్థమయ్యింది. సైటు కొట్టకుండా త్వరగా బయలుదేరు. ఊరికి వెళ్ళిన వెంటనే ఫోన్ చెయ్యి అన్నది నవ్వుతూ. అన్నయ్య వెళ్ళిన తర్వాత మెట్లెక్కి రెండో అంతస్తుకు వచ్చింది. తనకు అలాట్ చేసిన రూమ్ దగ్గరకు వచ్చింది. రూము తలుపులు మూసినట్టు దగ్గరకు వేసున్నాయి. మెల్లగా తలుపు మీద కొట్టింది. ఎవరు అనే స్వరం వినపడింది. నేను కొత్తగా వచ్చాను. తలుపు తెరిచే ఉంది, రండి. లోపలికి వెళ్ళింది. నమస్తే, నా పేరు మాధవి. నాకు ఈ రూమ్ అలాట్ చేశారు. అలాగా, సంతోషం, రండి రండి అని నవ్వుతూ స్వాగతించి, నా పేరు రేఖ, ఇప్పటి నుండి మీ రూమ్మేట్ని. నన్ను రండి పొండి అనక్కర్లేదు, మామూలుగా రాపో అని పిలవండి. నేను మీ వయసు దాన్నే. నాకు చెప్పి మీరు అండి అనొచ్చా అంటూ రేఖ నవ్వింది. మాధవి నాలిక కొరుక్కుంది. సరి సరి, మిమ్మల్ని కలుసుకోవటంలో నాకు చాలా సంతోషం అంటూ చెయ్యి జాపింది. ఆమె అది పుచ్చుకుని షేక్ హ్యాండ్ ఇచ్చింది. పరిచయ కార్యక్రమం ముగిసిన తర్వాత మెల్లగా రూమ్ అంతా ఒకసారి చూసింది. రెండు వైపులా మంచాలు, వాటికి పైన అలమరాలు, మనిషంత ఎత్తుకు ఒక అద్దం, ఒక ఫ్యాను, ఇంకో పక్క కిటికీ. గోడ మీద ప్రసిద్ధ నటుడు మొహమంతా నవ్వుతోనూ కళ్ళంతా ప్రేమతోనూ ఒక నటిని కౌగిలించుకునున్నాడు. నిలబడే చూడాలా, కూర్చోండి అంటూ కుర్చీని లాగి ఆమె దగ్గర వేసింది రేఖ. అప్పుడు మాధవి యొక్క సూట్ కేసు, పరుపు తీసుకువచ్చి వేశాడు సెక్యూరిటీ గార్డు ఒకతను. అదే మీ అలమర, మీ వస్తువులను దాంట్లో పెట్టుకోండి. పెట్టడానికి నేను హెల్ప్ చేయనా? వద్దు, నేను తర్వాత చూసుకుంటాను, thanks అన్నది మాధవి. మంచం చివరన కూర్చుంటూ రేఖను చూసింది. మంచి ఎత్తు, చామంచాయ రంగు, వశపరుచుకునే అందం, కాటన్ చుడీదార్, మెడలో సన్నటి గొలుసు ఒకటి, దానికి మ్యాచింగ్గా చెవులకు పోగులు, పెదాల మీద ఎప్పుడూ నవ్వు అద్దుకు ఉన్నట్టు అనిపిస్తుంది. అదే సమయం రేఖ కూడా మాధవిని జాగ్రత్తగా గమనించింది. తెలుపు రంగు దేహం, దానికి మ్యాచింగ్ చొక్కా, జీన్స్ ప్యాంట్, స్నేహాన్ని కోరే కళ్ళు, బుసబుసమని ఊరిన బుగ్గలు, బాగా కుందేలు బొమ్మలాగా అందంగా ఉంది అని తనలో తానే అనుకుంది. కొంచెం సేపు తర్వాత రేఖ బయలుదేరింది. ఈరోజు నాకు డ్రాయింగ్ క్లాస్ ఉంది, 7 తర్వాతే వస్తాను అని చెప్పింది. అరే, మీరు ఆర్టిస్టా? లేదు, ఇప్పుడే నేర్చుకుంటున్నాను. టైం అయింది, మిగిలినవి తిరిగి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. గబగబామంటూ నడిచింది. డ్రాయింగ్ క్లాస్ నుండి రేఖ తిరిగి వచ్చినప్పుడు బీరువాలో బట్టలు అందంగా సర్ది పెట్టబడున్నాయి. అందానికి మెరుగులు దిద్దే వస్తువులు కొన్ని కొత్తగా వచ్చినాయి. కానీ మాధవి కనిపించలేదు. పక్క రూములో విచారించింది. కుందేలు బొమ్మను చూశారటే? ఎవరే అది? అదేనే, నా రూమ్కి కొత్తగా వచ్చిన చిన్న అమ్మాయినే. తెలిసినట్టు కన్ను కొట్టి నవ్వింది ఆమె. కుందేలు బొమ్మ చిన్నపిల్ల అని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది అక్కడ రోడ్డు మీద ముమ్మరంగా మాట్లాడుతుంది. అరే అంటూ ఆశ్చర్యపోయింది రేఖ.
హాస్టల్లో చదివే పిల్లలు కొందరు సాయంత్రం సమయంలో ప్రేమికుడితో తిరగడం, రోడ్డు మీద నిలబడి బాతకాన్ని కొట్టడం సహజమే. కానీ వచ్చిన మొదటి రోజే ఆమెకు ప్రేమికుడా? ఎలా సాధ్యం? అందులోనూ అమాయకపు మొహంతో నిలబడ్డ ఆ మాధవీనా? ఆమెనే, అనుమానంగా ఉంటే నువ్వే వచ్చి చూడు అంటూ రేఖని మేడ మీదకు తీసుకువెళ్లి రోడ్డు వైపు చూపించింది. ఇప్పుడంతా అమ్మాయిలు ఊళ్ళ నుండి వచ్చేటప్పుడే జోడీగానే వస్తున్నారు. ఈ అమ్మాయి 2 సంవత్సరాలుగా ఇదే ఊళ్ళో ఇంకో హాస్టల్లో ఉండేదట. అక్కడ ఉన్నప్పుడు ఏర్పడిన ప్రేమ అనుకుంటా ఇది. వదిలే, ఇవన్నీ వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయాలు. మరి నేనేమన్నా పరిగెత్తుకుని వెళ్ళి అతన్ని కొట్టుకుపోతానా ఏమిటి అని చెప్పేసి ఆమె వెళ్ళిపోవడంతో రేఖ ఆదుర్దాతో వాళ్ళని చూసింది. కుందేలు బొమ్మ యొక్క ప్రేమికుణ్ణి కళ్ళతోనే ఫోటో తీయాలనే ఆశతో. రోడ్డు చివర చీకట్లో వాళ్ళు సరిగ్గా కనిపించలేదు. కానీ అతను ఆమె భుజం మీద చేయి వేసుండటం కనబడింది. మాట్లాడుతూనే అతను కాంతివైపు తిరిగాడు. రోడ్డు లైటు వెలుతుర్లో అతని మొహం కనబడింది. అదిరిపడ్డది రేఖ. అరే ఇతనా? మళ్ళీ ఒకసారి క్షుణ్ణంగా చూసింది. అతని మొహం అప్పుడు బాగా కనబడింది. సందేహమే లేదు, అదే చీటింగ్ ఫెలోనే. కుందేలు బొమ్మ మాధవి ప్రేమించడానికి నీకు వేరే మగాడే దొరకలేదా? పెద్దగా నిట్టూర్పు విడిచింది. రేఖ రాత్రి భోజనం తినేసి వచ్చిన తర్వాత కూడా మాధవి ఇంకా రూమ్కి రాలేదు. మళ్ళీ బయటకు వచ్చి తొంగి చూసింది. ఇద్దరు అదే ఫోజులో నిలబడి మాట్లాడుకుంటున్నారు. చీకటి వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని తగ్గించినట్లు అనిపిస్తుంది. రేఖకి కళ్ళు మూసుకుపోతున్నాయి. కానీ నిద్రపోవడానికి ఇష్టం లేదు. ఎలాగైనా మాధవితో మాట్లాడాలి, ఆమెను హెచ్చరించాలి. మనసు అలల్లాగా కొడుతుంది. సెల్ ఫోన్ తీసుకుని ఏదో గేమ్ ఆడటం మొదలుపెట్టింది రేఖ. మెల్లగా అందులో ఆమె మనసు ఇరుక్కుపోయింది. కొంచెంసేపు తర్వాత అనుకోకుండా టైం చూసింది. 10:15. ఇంతసేపా మాట్లాడతారు? ఈ అమ్మాయికి ఆకలే వేదా అనుకున్నప్పుడు రేఖకు నవ్వు వచ్చింది. తిండి నిద్ర ప్రేమికులకు ఎందుకుంటుంది? 10:30 తర్వాత తలుపు కొడుతున్న చప్పుడు. తెరిచే ఉంది, రండి అన్నది. క్షమించాలి అంటూ లోపలికి వచ్చింది మాధవి. నిద్రపోతున్నారా? ట్రబుల్ చేశానా? అదంతా ఏమీ లేదు, ఇక మీదటే నిద్ర. అందుకే అడిషనల్గా నాకు ఒక తాళం చెవి అడిగాను. కానీ తాళం తాళం చెవి అని ఎక్స్ట్రా ఏమీ ఉండదు అని చెప్పేశారు. ఒకవేళ నేను ఇంకా ఆలస్యంగా వస్తే తలుపులు ఇలాగే తెరుచుకుని నిద్రపోండి. పర్వాలేదండి, దీంట్లో ఏముంది అంటూ సెల్ ఫోన్ని కింద పెట్టింది రేఖ. సరే, డిన్నర్ చేశారా? లేదు, భోజనం అయిపోయిందని చెప్పారు. అయితే ఏం చేయబోతారు? అంతగా ఆకలి లేదు, పొద్దున చూసుకుంటాను అంటూ నైట్ డ్రెస్కి మారి పరుపు మీద కూర్చుంది. కొంచెం సంశయిస్తూ ఒక విషయం అడిగితే తప్పుగా అర్థం చేసుకోరుగా అన్నది. లేదు, చెప్పండి. రోడ్డు మీద నిలబడి మీరు ఎవరితోనో మాట్లాడుతుండటం చూశాను. అతని పేరు విశ్వం కదా? అరే, మీకెలా తెలుసు? మాధవి ఆశ్చర్యంగా చూసింది. నేరుగా పరిచయం లేదు, కానీ చూసున్నాను. పేరు తెలుసు. నాకు 6 నెలలుగానే స్నేహం. చాలా మంచి టైపు అంటూ దుప్పట్లోకి దూరి లైట్ ఆరిపోయినా అన్నది. మాధవి, నేను చెప్పాలనుకునే విషయం ఇంకా చెప్పలేదు. సరే చెప్పండి. అతను నీకెలా పరిచయం? బాగా సన్నిహితమైన స్నేహమైతే నేను నీకొక ముఖ్య విషయం చెప్పాలి. మాధవి గబుక్కున రేఖ వైపు తిరిగి, అతనికి నాకు ఏ విధమైన స్నేహం అనేది నా పర్సనల్ విషయం, మీరు దాంట్లో తలదూర్చకండి అన్నది కోపంగా. దయచేసి నేను చెప్పేది ఏమిటో విని ఆ తర్వాత ఆలోచించండి.
మీరేదీ చెప్పక్కర్లేదు. వచ్చిన మొదటి రోజే నా పర్సనల్ విషయంలో తలదూర్చే పని పెట్టుకోకండి. మీ పని చూసుకోండి అంటూ లైట్ ఆఫ్ చేసింది. మరుసటి రోజు రేఖ లేచినప్పుడు మాధవి మంచం ఖాళీగా ఉన్నది. స్నానాల గదిలో లేదు. డైనింగ్ హాల్లో కూడా లేదు. ఆమె త్వరగా స్నానం చేసేసి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయిందా అని తనలో అనుకుంది రేఖ. హాస్టల్ ఆఫీసులో కనుక్కుందామని ఆ గదికి వెళ్ళింది. మాధవి అక్కడ కూర్చునుంది. రేఖను చూసిన వెంటనే ఆమె ముఖంలో చిటపటలు. గుడ్ మార్నింగ్ మాధవి అని రేఖ చెప్పినా మాధవి దగ్గర నుండి సమాధానం లేదు. హాస్టల్ వార్డెన్ మాత్రం నవ్వుతూ అడిగింది, మీ ఇద్దరికి ఏమిటమ్మా గొడవ? వచ్చిన మొదటి రోజే ఈ అమ్మాయి వేరే రూమ్ కావాలి అని అడుగుతుంది. ఏమీ లేదండి, ఇక మీదట ఎటువంటి గొడవ రాకుండా నేను చూసుకుంటాను అన్నది రేఖ. అదేమీ వద్దండి, నాకు వేరే రూమ్ ఇవ్వండి. మాధవి, ఇప్పుడు వేరే రూము ఏది ఖాళీగా లేదే. అయితే వేరే ఎవరినైనా నా రూమ్కి మార్చి నాకు ఆ రూమ్ ఇవ్వండి. అది నేను చేయలేనమ్మా, వాళ్ళుగా ఒప్పుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు. నువ్వు మిగిలిన వారి దగ్గర అడిగి చూడు, లేకపోతే కొన్ని రోజుల తర్వాత ఏదైనా రూమ్ ఖాళీ అయితే మార్చి ఇస్తాను. సరేనండి అంటూ లేచింది. రేఖతో ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. మాధవి వెళ్ళిన తర్వాత వార్డెన్ రేఖ దగ్గర అడిగింది, ఏమయ్యింది? పెద్దగా ఏమీ జరగలేదు. నేను యథార్థంగా ఏదో అడగబోయి దానికి ఆమె కోపగించుకుంది. నేను మాట్లాడి చూస్తాను, క్షమించాలి, నా వల్ల మీకు శ్రమ. పర్వాలేదు రేఖ, ఎక్కువగా బలవంతం చేయకు, ఓడిపోయినట్టు మాట్లాడకు, ఇష్టం లేకపోతే ఇంకో రూమ్కి మార్చుకొని. హడావిడిగా బయటకు వచ్చిన రేఖ డైనింగ్ హాల్లో మాధవిని వెతికి పట్టుకుని ఆమె ముందు కూర్చుంది. మాధవి, దయచేసి కోపగించుకోకండి. నేను అడిగింది మర్చిపోండి. ఏదో మీ మీదున్న చిన్న శ్రద్ధతో మీకు కోపం వచ్చేటట్టు మాట్లాడాను. అవన్నీ ఇప్పుడెందుకు? నన్ను ప్రశాంతంగా డిన్నర్ తినివ్వండి అని అరిచింది. డైనింగ్ హాల్లో తింటున్న వాళ్ళందరూ ఆ అరుపుకి ఒక్కసారిగా వీళ్ల వైపుకు తిరిగి చూశారు. రేఖ మౌనంగా బయటికి వెళ్ళిపోయింది. మెట్ల మీద ఎక్కుతున్నప్పుడు వెనక ఒక స్వరం వినబడింది. రేఖ, కొంచెం ఆగు పిలిచింది కుసుమ. కుసుమ సొంత ఊరు రాజమండ్రి. గవర్నమెంట్ పరీక్షలకు తయారు చేసుకుంటుంది. రేఖ రూమ్కు పక్క రూంలో ఉంటుంది. ఏమైందే, కుందేలు బొమ్మ ఎందుకు అంత కోపంగా ఉంది? నిన్న దాని ప్రేమికుడిని చూశాం కదా. అవును, దానికేమిటి? అతని గురించి కొంచెం విచారణ చేశాను, కోపం వచ్చేసింది. సరిపోయింది, దానికే ఇంత రాద్ధాంతమా? అవును. నీకు తెలీదా రేఖ, ఇలాంటి ప్రేమ వ్యవహారాలన్నీ వాళ్ళ వాళ్ళ సొంత విషయాలు. దాన్ని వేడిగ్గా చూడొచ్చు, ప్రశ్నలు అడగకూడదు. నిజం చెప్పాలంటే అతను ఆమె ప్రేమికుడా కాదా అనేదే మనకు తెలియదు. అదేనే అడిగాను, అదే అడుగుతున్నా. నీకెందుకు ఇలాంటి అక్కర్లేని పనులు? అతను ఆమె ప్రేమికుడే అయితే కూడా మనకేమిటి? కారణం ఉందే, చాలా పెద్ద కారణం. ఒకవేళ ఆ విశ్వంని ఆమె ప్రేమిస్తున్నదంటే ఎలాగైనా ఆమెను హెచ్చరిక చెయ్యాలి. లేకపోతే పెద్ద సమస్యలో చిక్కుకుంటుంది. మనకెందుకులే అని నేను ఊరుకోలేను. ఎందుకంటే మొదట మాధవి మనలాంటి ఒక అమ్మాయి, రెండు అనుకోకుండా నా రూమ్మేట్. హెచ్చరిక చేయకుండా ఎలా ఉండను? హెచ్చరిక చేయకపోతే నా జీవితాంతం నేను నేరం చేసిన దానిలాగా కృంగిపోతానే. ఏమిటే చెప్తున్నావు? నీకు ఆ మనిషి తెలుసా? బాగా తెలుసు. ఇప్పుడు కాదు, 4 సంవత్సరాల ముందే. నేను జేకే నగర్ హాస్టల్లో ఉన్నప్పుడే తెలుసు.
ఇతను ఇంకో అమ్మాయితో సన్నిహితంగా ఉండటం చూశాను. నేను హైదరాబాద్కి వచ్చిన కొత్తల్లో జేకే నగర్లో ఒక హాస్టల్లో ఉన్నాను. అక్కడ ఇప్పుడు మనకున్న వసతులన్నీ లేవు. 7-8 గదులు మాత్రమే ఉంటాయి. ఒక్కొక్క దాంట్లోనూ ముగ్గురు లేక నలుగురు స్టే చేసేవాళ్లం. అక్కడ మధులత అనే ఒక అమ్మాయి స్నేహితురాలయ్యింది. ఇంకొక రూంలో ఉండేది. మేము స్నేహం చేయడం మొదలుపెట్టిన కొన్ని రోజులకే ఆమె నా రూమ్కి షిఫ్ట్ అయిపోయింది. ఆమెకు సొంత ఊరు విజయనగరం దగ్గర ఒక పల్లెటూరు. ఇక్కడ ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం దొరికింది. ఒక మోస్తరు జీతమే. ఇంగ్లీష్ మాట్లాడటం బాగా నేర్చుకుంది. జీతం పెరుగుతుందని ఆమె నమ్మకం. అందువలన నాతోటి ఎప్పుడూ ఇంగ్లీష్లోనే మాట్లాడేది. ఆ తర్వాత ఆమెకు ఇంకొక కంపెనీలో ఉద్యోగం వచ్చింది. జీతం 2 రెట్లు ఎక్కువ. అంతవరకు శాంతంగా ఉండే మధులత తర్వాత ఆడంబరంగా ఉండటం మొదలుపెట్టింది. నా దగ్గర బాగానే మాట్లాడుతుంది కానీ మిగతా వారితో మాట్లాడేటప్పుడు కొంచెం పొగరుగా మాట్లాడేది. వద్దే అని చెప్తే ఇలా లేకపోతే మోసం చేస్తారు అంటూ నవ్వేది. అలాంటి మధులతని ఒకడు మోసం చేశాడు. అతనే ఈ విశ్వం. అలాగా? వాళ్ళు ఎంత స్నేహంగా ఉండేవారో నాకు తెలియదు. కానీ మాటి మాటికి ఈమెను చూడ్డానికి హాస్టల్కి రావడం మొదలుపెట్టాడు. ఇద్దరూ రోడ్డు చివర నిలబడి గంటల కొద్దీ మాట్లాడుకుంటూ ఉండేవారు. మేము హాస్టల్ నుండి చూసి గేలి చేసేవాళ్లం. ప్రేమించడం అనేది ఒకరి అంతర్గత విషయమని అప్పుడు నాకు అనిపించలేదు. ఒకవేళ మాకు ప్రేమికుడు లేడేనన్న ఈర్ష్య అని తెలియదు. పట్టణంలో మిఠాయి దుకాణంలోకి దూరిన గ్రామం వాళ్లలాగా వేడుక చూసేవాళ్లం. ఆమె తిరిగి వచ్చిన తర్వాత ఏం మాట్లాడుకున్నారు, ఎక్కడ ముట్టుకున్నాడు, ముద్దు పెట్టాడా అని అడుగుతూ గొడవ చేస్తాము. ఓసి పాపాత్ముల్లారా! మధులతకి అతనంటే పిచ్చి ప్రేమ. మేము గేలి చేసేది పెద్ద విషయంగానే తీసుకోదు. ఎంత ఎగతాళి చేసినా వారానికి 4 రోజులైనా బయట తిరుగుతారు, త్వరగా పెళ్లి చేసుకోబోతామని చెబుతూ ఉండేది. తర్వాత? కానీ హఠాత్తుగా ఒకరోజు నేను ఆఫీస్లో ఉన్నప్పుడు నాకు ఒక ఫోన్ వచ్చింది. మధులతని హాస్పిటల్లో చేర్చారని. ఎందుకో ఏమిటో అనుకుంటూ వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. ఆమె ఎక్కువ నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. కారణం ఏమిటో ఎవరికీ తెలియదు. అయ్యయ్యో, మంచి కాలం డాక్టర్లు మధులతని కాపాడారు. కానీ ఆ తర్వాత ఎప్పుడు చూడు ఏడుస్తూనే ఉండేది. ఆ విశ్వం ఆమెను చూడటానికే రాలేదు. అయ్యో పాపం! జరిగింది పెట్టుకుని ఊహించి నేను కొంచెం గట్టిగా విచారించాను. నిజం ఒప్పుకుంది. ఏమిటా నిజం? వాడికి ఆడపిల్లల వీక్నెస్, ఆడవాళ్ల దాహం, నీచుడు. వాడి దగ్గర మధులత బాగా మోసపోయింది. వాడి ప్రేమకు మోసపోయి తన్నే అతనికి అర్పించుకుంది. అదే ఆమెకు జీవితం మీద విసుగు తెప్పించింది. ఆత్మహత్యకు ప్రయత్నించింది. అరెరే! ఆ తర్వాత ఆమె ఆ సమస్య నుండి బయటపడటానికి చాలా నెలలు పట్టింది. ఆ తర్వాత నాకు వేరే కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఈ హాస్టల్కి వచ్చేసా. తర్వాత ఆ విశ్వాన్ని ఇన్ని రోజుల తర్వాత ఈ అమ్మాయి మాధవితో చూసిన నాకు పెద్ద షాక్. ఈ విషయాన్ని ఆ అమ్మాయి దగ్గర ఎంక్వైరీ చేద్దామని మొదలుపెట్టాను. వెంటనే నన్ను తప్పుగా అనుకుంది.
తప్పుగా అనుకోకుండా ముద్దుగా బుజ్జగిస్తారా అన్నది కుసుమ. ఏమిటే చెప్తున్నావు? నువ్వు చెప్పేది చాలా పెద్ద విషయం రేఖ. నీకు 100% ఖచ్చితంగా తెలుసా? అంటే ఆలోచించకుండా చెప్తున్నానా? నాకు బాగా తెలుసు. అతనేనా ఇతను? లేక చీకట్లో ఎవరినో చూసి వాగుతున్నావా? సందేహమే లేదు, వాడే. ఒకవేళ ఒకే రూపంలో ఇద్దరున్నారనుకుందాం, పేరు కూడా అదేనా ఉంటుంది? కుసుమ కొంచెం తడబడుతూ అడిగింది. ఇప్పుడు ఏం చేయబోతావు? అదే తెలియటం లేదు. రూమ్ కూడా మార్చుకుంటానని మాధవి గంతులు వేస్తుంది. అది రూమ్ మారిస్తే ప్రయోజనమేమిటే? ప్రేమికుణ్ణి మార్చుకోవాలి. దానికి ఏమిటి దారి? రేఖ కాసేపు ఆలోచించి ఒక మంచి దారి ఉంది అన్నది. ఏమిటది?